హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో సంక్రాంతి స్పెషల్ నువ్వుల అరిసెల్ని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అరిసెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ అస్సలు పాడవకుండా పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో క్లియర్గా చూపించాను. పాకంతో సహా అన్ని కొలతలు కూడా కరెక్ట్గా చూపించాను. ఈ వీడియో చూశారు అంటే ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కానీ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా ఒక గిన్నెలోకి హాఫ్ కిలో వరకు బియ్యం తీసుకున్నాను. హాఫ్ కిలో బియ్యంతో అరిసెలు చేస్తున్నప్పుడు హాఫ్ కిలో మాత్రమే తీసుకోకుండా కొంచెం ఎక్కువ తీసుకోవాలి. ఇలా నీళ్లు పోసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ బియ్యం మునిగే వరకు నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టుకోవాలి. బియ్యం ఎంత ఎక్కువ నానితే అరిసెలు అంత మెత్తగా వస్తాయండి. ఇలా నీళ్లు పోసి రాత్రంతా నానబెట్టిస్తున్నాను. మళ్ళీ మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా నానబెట్టుకోవాలి. నానిన బియ్యాన్ని మళ్ళీ 2-3 సార్లు శుభ్రంగా కడిగి వడకట్టుకోవాలి. ఇక్కడ నేను రోజు ఇంట్లో వాడే బియ్యమే తీసుకున్నానండి. కావాలి అంటే రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. ఇలా కడిగిన తర్వాత నీళ్లు పారబోసి వడకట్టేసేయాలి. కొద్దిసేపు వడగిన్నెలో ఉంచి ఆ తర్వాత పొడి క్లాత్ మీద వేసి ఒక్క 5-6 నిమిషాల పాటు పొడి క్లాత్ మీద పెట్టాము అంటే బియ్యం చక్కగా ఆరిపోతాయి. హాఫ్ కిలో బియ్యమే కాబట్టి ఇక్కడ నేను మిక్సీలో పడుతున్నాను. ఎక్కువ బియ్యం అయితే మిల్లుకిచ్చైనా పిండి పట్టించుకోవచ్చు. ఇలా పట్టుకొని చూస్తే బియ్యంలో తేమ ఉండాలి కానీ తడి తగలకూడదు. అలా అయితే మిక్సీ బ్లేడ్స్ చుట్టుకోకుండా పిండి చక్కగా వస్తుంది. మరీ పూర్తిగా ఆరిపోయినా కానీ అరిసెలు సరిగా రావండి. కాబట్టి పూర్తిగా ఆరిపోకముందే బియ్యాన్ని మిక్సీలో వేసి పిండి పట్టుకోవాలి. వీలైనంత సన్నని రంధ్రాలున్న జల్లెల్లో జల్లించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని అంతటిని కూడా ఇలా జల్లించుకోవాలి. కొంచెం కొంచెం బియ్యాన్ని మిక్సీ జార్లో వేసి మెత్తగా పిండి పట్టి, పిండి పట్టిన తర్వాత వచ్చిన రవ్వని మళ్ళీ మిక్సీ జార్లో వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండి పట్టి జల్లించుకోవాలి. పిండి ఆరిపోకుండా ఎప్పటికప్పుడు ఇలా చక్కగా అదిమి మూత పెట్టాలి. పిండి ఆరిపోయినా కానీ అరిసెలు సరిగా రావు. పిండి అంతా కూడా ప్రిపేర్ చేసుకొని ఇలా మూత పెట్టి పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఇక్కడ బెల్లం చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఖచ్చితంగా మెత్తటి బెల్లాన్ని మాత్రమే అరిసెల కోసం తీసుకోవాలి. బియ్యం ఏ కప్పుతో అయితే కొలుస్తామో మళ్ళీ సేమ్ అదే డబ్బాతో ఇలా బెల్లం తురుముని కొలవాలి. ఒక డబ్బా వరకు బియ్యం తీసుకున్నాం కదా, అదే డబ్బాతో ముప్పావు డబ్బా వరకు బెల్లం తురుము తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే హాఫ్ కిలో బియ్యంకి 350 గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం నీళ్లు పోసి ముందు బెల్లాన్ని కరిగించాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు పాకం ఏ పాత్రలో అయితే ప్రిపేర్ చేస్తామో ఆ పాత్రలోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టిన తర్వాత గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూషన్గా కలుపుకుంటూ పాకాన్ని ప్రిపేర్ చేయాలి.
పాకాన్ని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను కొద్దిసేపు ఉడికించిన తర్వాత ఒకసారి కొంచెం పాకాన్ని తీసుకొని ఒక గిన్నెలోకి వేసి చెక్ చేస్తున్నాను. పాకం చెక్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టాలి. అలాగే అలానే వదిలేయకుండా ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇలా చేతి వేళ్ళతో తీస్తే ముద్ద కట్టాలి. ఇక్కడ చేతితో తీస్తుంటే ముద్ద కట్టకుండా జారిపోతుంది కదా, పాకం సరిగా రానట్టు. మరి కొద్దిసేపు ఉడికించి మళ్ళీ చెక్ చేయాలి. పాకం ఒకసారి రావటం స్టార్ట్ అయింది అంటే వెంట వెంటనే చెక్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం పాకాన్ని మళ్ళీ వేసి చెక్ చేస్తున్నాను చూడండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ముద్ద కట్టాలి. చేతితో తీసుకొని ఎటు మౌల్డ్ చేస్తే అటు మౌల్డ్ అవ్వాలి. ఇలా ఉంటే పాకం పర్ఫెక్ట్ గా వచ్చినట్టు. స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం ఇలాచీ పొడిని, నెయ్యిని కూడా వేసేసి పక్కకు దించి పాకం ఆరక ముందే పిండి వేసుకోవాలి. పాకం ఆరిపోయినా కానీ అరిసెలు సరిగా రావు కాబట్టి పాకం చల్లారక ముందే పిండి వేస్తూ కలుపుకోవాలి. పిండి కూడా మనం అదిమి పెడతాం కాబట్టి అలానే వేయకుండా కాస్త పొడి పొడిగా చేసి చల్లినట్టు వేసి కలుపుకోవాలి. వేసిన పిండి వేసినట్టు కలిపిన తర్వాత మాత్రమే మళ్ళీ పిండి వేసి కలుపుకోవాలి. పాకంలో పిండి ఉండలు ఏమైనా మిగిలిపోయాయి అంటే అరిసెలు డీప్ ఫ్రై చేసేటప్పుడు రంధ్రాలు పడుతూ ఉంటాయి. అరిసెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ బియ్యం నానపెట్టుకునేటప్పుడు కరెక్ట్గా నానపెట్టుకోకుండా, అంటే హాఫ్ కిలో బియ్యం తీసుకుంటే కరెక్ట్గా హాఫ్ కిలోనే నానపెట్టుకోకుండా కొంచెం ఎక్కువ బియ్యం నానపెట్టుకోవాలి. ఎందుకంటే తడిపిండి తక్కువైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి కొంచెం ఎక్కువ బియ్యాన్ని వేసి నానపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పిండి వేయటం ఆఫ్ చేయాలి. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నప్పుడు ఇక్కడ నేను హాఫ్ కిలో మాత్రమే చేస్తున్నాను కాబట్టి మరి కొంచెం పిండి వేసి కలుపుతున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నప్పుడు పిండి ఆరిపోతుంది కాబట్టి ఇక్కడ ముందు వీడియోలో చూపించిన విధంగా అలా కాస్త లూజ్ కన్సిస్టెన్సీ కలుపుకోవాలి. ఎందుకంటే పిండి ఆరిపోతే అరిసెలు చేయడానికి ఇబ్బంది అవుతుంది. ఇక్కడ నేను హాఫ్ కిలో మాత్రమే చేస్తున్నాను. అలాగే ఈ అరిసెలు తయారు చేయడానికి నాకు ఒక పావు గంట మాత్రమే పడుతుంది కాబట్టి పిండి ఏమీ ఆరిపోదు కాబట్టి కొంచెం పిండి వేసి కలిపాను. ఇలా కలిపిన తర్వాత పైనుంచి కొంచెం నెయ్యి కూడా వేసేసి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. నువ్వుల అరిసెలు కాబట్టి ఇలా పిండిలో వేసైనా నువ్వులు వేసి కలుపుకోవచ్చు. ఇక్కడ నేను అరిసెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు నువ్వులు వేసి కలుపుతాను కాబట్టి ఇక్కడ నేను ముందుగానే నువ్వులు వేయలేదు. ఒక 5 నిమిషాల పాటు ఇలా సర్దేసి మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నాను. ఇక్కడ నేను హాఫ్ కిలో కంటే కొంచెం బియ్యం ఎక్కువ తీసుకున్నాను కదా, ఆ మాత్రం పిండి మాత్రమే మిగిలింది. బెల్లం క్వాలిటీని బట్టి పాకం కొంచెం అటు ఇటు అవుతుంది కాబట్టి పిండి కొంచెం ఎక్కువ ఉండేటట్లు చూసుకోవాలి. పిండి మిగిలినా ఇబ్బంది లేదు కానీ పిండి తక్కువైతే కష్టమవుతుంది.
ఇక్కడ నేను కొద్దిసేపటి తర్వాత పిండిని ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు అరిసెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా అరిసెలు తయారు చేస్తున్నప్పుడే స్టవ్ మీద నూనె పెట్టాము అంటే ఈలోపు నూనె కూడా చక్కగా వేడై ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఆయిల్ ప్యాకెట్ని తీసుకొని ఆయిల్ ప్యాకెట్ మీద ఈ అరిసెలు ప్రిపేర్ చేస్తున్నాను. నువ్వులని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా ఈ నువ్వుల్లోకి పిండిని ఇలా డిప్ చేసేసి ఇప్పుడు అరిసెల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను చాలా ఎక్కువ నువ్వులు పెట్టేశాను. ఇవి నూనెలో విడిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి ఇలా కాస్త ప్రెస్ చేయాలి. లేకపోతే నువ్వులు విడిపోతున్నట్టు అనిపిస్తే ముందే పిండిలో నువ్వులు వేసి కలిపాము అంటే అలా విడిపోయే ఛాన్స్ ఉండదు. ఇక్కడ నేను మొదటిసారి ప్రిపేర్ చేసిన రెండు మాత్రమే ఎక్కువ నువ్వులతో ఇలా ప్రిపేర్ చేశాను. తర్వాత కొంచెం నువ్వులు తగ్గించి ప్రిపేర్ చేశాను. ఇలా మరీ పలుచగా కానీ మందంగా కానీ కాకుండా ఇలా మీడియం సైజు ఉండేటట్లు ప్రిపేర్ చేసుకోవాలి. నూనె వేడైన తర్వాత నూనెలోకి వేసి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి రెండు వైపులా కూడా మంచిగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేయాలి. నువ్వులు అరిసెలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు ఇలా నువ్వులు నూనెలోకి విడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి అరిసె వత్తుకునేటప్పుడే నువ్వుల్ని కాస్త గట్టిగా ప్రెస్ చేయాలి. లేకపోతే పిండి కలుపుకునేటప్పుడు నువ్వులు వేసి కలుపుకున్నా కానీ కాస్త నువ్వులు ఇలా ఎక్కువ విడిపోకుండా ఉంటాయి. ఇలా డీప్ ఫ్రై చేసిన తర్వాత నువ్వులు విడిపోతాయి కదా, ఆ నువ్వుల్ని అలానే వదిలేయకుండా నూనెలో నుంచి టీ గంటెతో పక్కకు తీసేయాలి. ఎప్పటికప్పుడు పక్కకు తీసాము అంటే నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఇక్కడ నేను మిగతా నువ్వుల అరిసెల్ని కొంచెం తక్కువ నువ్వులు వేసి ప్రిపేర్ చేస్తున్నాను. అంటే నువ్వుల్ని కాస్త తక్కువ అద్ది ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. అరిసెలు ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా రావాలి అంటే బియ్యం కొంచెం ఎక్కువ వేసి నానబెట్టుకోవాలి. ఆ తర్వాత పిండి కూడా రన్నింగ్లో ఉన్న మిల్లులో మాత్రమే పిండి పట్టుకోవాలి. ఆ తర్వాత పిండి పట్టుకున్న తర్వాత ఆరిపోకుండా చక్కగా అదిమి మూత పెట్టి పక్కన పెట్టాలి. నెక్స్ట్ హాఫ్ కిలో బియ్యం తీసుకున్నాను కదా, హాఫ్ కిలో బియ్యంకి 350 గ్రాముల వరకు మెత్తటి బెల్లం తీసుకోవాలి. వెయిట్ వైజ్ చెప్పాలి అంటే 350 గ్రాములు. అలాగే కొలతతో అయితే ఒక కప్పుతో తీసుకున్నాము అంటే బియ్యాన్ని ముప్పావు కప్పు వరకు బెల్లం తురుము తీసుకోవాలి. ఖచ్చితంగా మెత్తటి బెల్లం మాత్రమే అరిసెలకి వాడాలి. పాకం విషయానికి వస్తే ఉండ పాకం రావాలి. ఉండ పాకం వచ్చింది అంటే అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. పాకం రాకముందు పిండి వేసి కలిపాము అంటే అరిసెలు సరిగా రావు. అరిసెలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా కానీ ఈ మెజర్మెంట్స్తో చేసాము అంటే అస్సలు పాడవకుండా చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. ఇక్కడ చూడండి, అన్నిటినీ కూడా ఇలానే డీప్ ఫ్రై చేసేసి పక్కకు తీసేస్తున్నాను. ఇలా ప్రిపేర్ చేసిన అరిసెలు కనీసం 15 నుంచి 20 రోజుల పాటు స్టోర్ చేసుకొని హ్యాపీగా తినేయచ్చు. చూశారు కదండి, చాలా సింపుల్గా నువ్వుల అరిసెలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.